ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక శుభదినం. 5 కోట్ల ఆంధ్రులు ఎదురు చూసే మంచి రోజు ఈరోజు. ఏమిటంటే, సహజంగా ఎప్పుడు కోడి కూసినా సూర్యుడు ఉదయిస్తాడు. కానీ ఈరోజు కోడి కూసింది, ఈ జగన్ ప్రభుత్వం అస్తమించబోతుంది. దానికి నాందిగానే ఈరోజు కోడ్ ప్రారంభమైంది. ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యం మళ్ళీ నూతనంగా పురుడు పోసుకోబోతుంది. శాంతి భద్రతలు సజావుగా ఉండబోతున్నాయి. ప్రజలకి స్వేచ్ఛగా జీవించడానికి ఇంకా 58 రోజులే అని కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకున్నారు. టపాసులు, మిఠాయిలు ఆనందంగా పామర ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహ సాక్షిగా అందరూ కూడా మిఠాయిలు పంచుకొని సంతోషంగా ఉన్నాం. 58 రోజులతో ఈ నరకాసురుడి, ఈ నియంత, ఈ దుర్మార్గుడి పాలన అంతం కాబోతుంది. కోడ్ వచ్చేసింది, కోడ్ కూసింది, జగన్ అస్తమించబోతున్నాడు. ఈరోజు సొంత కుటుంబ సభ్యులే జగన్కి దగ్గరగా క్లోజ్ సర్క్యూట్ ఫ్యామిలీ మెంబర్సే బయటకు వచ్చి ఏడుస్తున్నారంటే మనసున్న ఎవరైనా కానీ చెల్లించుతారు. జగన్కి ఓటేస్తే జగన్ చేసిన పాపాల్లో మేము కూడా భాగస్వాములని భయపడిపోతున్నారు. జగన్ అంటించుకున్న రక్తం, రక్తపు మరకల పునాదులతో పుట్టిన ఈ ycp పార్టీకి మళ్ళీ ఎవరైనా తెలియక ఓటేస్తే ఆ రక్తపు మరకలు మాకు కూడా అంటుతాయని ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ కూడా ఆలోచన చేసేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కోడ్ వచ్చింది, శుభ పరిణామం. ఎన్ని రోజులు? 58 రోజులు ఇట్టే గడిచిపోతాయి. రాబోయే రోజులు సుపరి పాలన రాబోతుంది. అద్భుతమైన కూటమి ముందుకొస్తుంది. రాష్ట్రం గాడి తప్పింది, గాడిలో పడాలంటే ఇది ఒక చారిత్రాత్మక సందర్భం, సమయం అని అందరికీ అర్థమైంది. pamaru చారిత్రాత్మక ప్రాశస్తం కాపాడుకుంటాం. దుర్మార్గుడు, నియంత పాలకుడు, ఒక పెత్తందారి కైలా అనిల్ కుమార్ కళ్ళు నెత్తికెక్కి అరాచకంగా నియంత పాలనలో భాగంగా అక్రమార్జన ఘటించి ఈరోజు ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. స్వేచ్ఛ లేకుండా ఈరోజు pamaru పరువుని తీసిన పాపి ఈ స్థానిక శాసనసభ్యుడు కైలా అనిల్. అందుకనే ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. వారికి ఉన్న ఓటు ద్వారా ఈ పాలకులకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.